వచ్చే విద్యా సంవత్సరం నుంచి మొదటి సంవత్సరం పబ్లిక్ పరీక్షలను తొలగించాలని ఇంటర్ విద్యామండలి భావిస్తోంది. విద్యార్థులపై పరీక్షల ఒత్తిడిని తగ్గించాలనే లక్ష్యంతో కేవలం ద్వితీయ సంవత్సరం పబ్లిక్ పరీక్షను ఆ ఏడాది సిలబస్తో నిర్వహించాలని యోచిస్తోంది. ఇంటర్ విద్యలో నాలుగు ప్రధాన సంస్కరణలను ప్రతిపాదించింది. సిలబస్, పాఠ్యపుస్తకాల సవరణ, కొత్త సబ్జెక్టు కాంబినేషన్లతో పాటు పరీక్షల మార్కుల కేటాయింపు విధానంలోనూ సంస్కరణలు తీసుకురాబోతోంది. ఈ నెల ఇరవై ఆరో తేదీలోగా తమ సలహాలు, సూచనలు ఇవ్వాలని విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తలను కోరుతూ ప్రతిపాదిత సంస్కరణల వివరాలను ఇంటర్మీడియట్ బోర్డు వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది.
రాష్ట్రంలో ఇంటర్మీడియట్ విద్యా సిలబస్లో కొన్నేళ్లుగా ఎలాంటి సవరణలు జరగలేదు. రెండు వేల పన్నెండులో సైన్స్ సబ్జెక్టుల్లో, రెండు వేల పద్నాలుగులో ఆర్ట్స్ సబ్జెక్టుల్లో, రెండు వేల పద్దెనిమిదిలో భాషా పాఠ్యాంశాల్లో మార్పులు జరిగాయి. జాతీయ కరికులం చట్టం రెండు వేల ఇరవై మూడు అనుసరించి ఇంటర్మీడియట్ విద్యలో సంస్కరణలు చేపట్టాలని ఇంటర్మీడియట్ విద్యామండలి భావిస్తోంది. ఈ విద్యా సంవత్సరం నుంచి పదో తరగతిలో పాఠశాల విద్యాశాఖ ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ప్రవేశపెట్టింది. అందుకు అనుగుణంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా విద్యాభ్యసన సజావుగా సాగేందుకు ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకాలను ప్రవేశపెట్టబోతోంది. తద్వారా జేఈఈ, నీట్ వంటి జాతీయ స్థాయి పరీక్షల సిలబస్కు అనుగుణంగా పోటీ పడేందుకు వీలుగా ప్రస్తుత సిలబస్లో సవరణలు అవసరమని భావిస్తోంది. సవరణలకు సంబంధించి విద్యారంగంలో అనుభవం ఉన్న విశ్వవిద్యాలయాల ఆచార్యులు, డిగ్రీ కళాశాల అధ్యాపకులు, జూనియర్ కళాశాల అధ్యాపకులతో కమిటీలు వేసి వారి సిఫార్సులకు అనుగుణంగా ప్రతిపాదనలు రూపొందించింది.
యూనిఫామ్గా అన్ని సబ్జెక్ట్స్కి five hundred in first year, five hundred in second year propose చేస్తున్నాము. దాంతోపాటు very important intervention is introduction of internal marks. So maths suppose hundred marks ఉంటే eighty marks will be theory exam, twenty marks will be project work. Critical thinking కోసం, అసైన్మెంట్స్ కోసం వాళ్ళు ప్రాక్టికల్ ఇంకా చేయాలి కాబట్టి దానికోసం twenty marks as per the C B S E pattern which is being followed in C B S E. ప్రతి సబ్జెక్ట్కి we are introducing internal and practicals. So అలా చేస్తే M P C marks will be three eighty theory, one twenty internals practical. B I P C three seventy theory, one thirty marks internals practical. And humanities will be four hundred marks theory, hundred marks internals.
Science విద్యార్థులకు ప్రస్తుతం రెండు భాషలు, నాలుగు ప్రధాన సబ్జెక్టులు కలిపి మొత్తం ఆరు, ఆర్ట్స్ విద్యార్థులకు ఐదు సబ్జెక్టులు ఉన్నాయి. అలాగే ఎక్కువ మంది నుంచి ఎంబైపీసీ కోర్సుకు డిమాండ్ ఉంది. మానవీయ శాస్త్ర కోర్సులకు వివిధ రకాల సబ్జెక్టు కాంబినేషన్లు ఎంపిక చేసుకునే స్వేచ్ఛను విద్యార్థులకు ఇస్తున్నారు. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై మార్గదర్శకాల ప్రకారం విశ్లేషణ, విమర్శనాత్మక ఆలోచన, సమస్య పరిష్కారంపై నైపుణ్యం కోసం మార్కుల కేటాయింపు విధానంలో మార్పులు ప్రతిపాదించారు. అంతర్గత మార్కుల విధానాన్ని తీసుకొస్తున్నారు. వ్యాసరూప సమాధాన ప్రశ్నలకు ఎనిమిది మార్కులకు బదులు ఐదు లేదా ఆరు మార్కులు కేటాయించాలని భావిస్తున్నారు.
First subject will be compulsory English.
సెకండ్ సబ్జెక్ట్ ఇంతకు ముందు whatever was language, we are putting it as elective, అంటే option of the student. Student can take Telugu, Sanskrit, Urdu, maths, twenty three subjects we are offering. Apart from languages, academic subjects కూడా ఉన్నాయి. So if I want to take హెచ్ఈసితో maths plus English, I can take. ఆ combination I'm I will be opening from next year. M P C stream అయితే maths, physics, chemistry plus one English language plus one elective. BiPC stream అయితే biology, physics, chemistry, one English compulsory language plus one elective. Humanities, as it is, we have five subjects only as of now. So that uniformity we are proposing. దాంతోపాటు sixth subject we are giving option as a additional subject. ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే they can take a sixth subject also. ఎక్కడైనా ఈ ఫైవ్ సబ్జెక్ట్స్లో సపోజ్ ఒక్క సబ్జెక్ట్లో కూడా స్టూడెంట్ ఫెయిల్ అయిపోతే you can ఆ సిక్స్త్ సబ్జెక్ట్ మార్క్స్ కన్సిడర్ అవుతుంది. Student will not be considered as fail.
Telugu రాష్ట్రాలను మినహాయించి దేశంలోని ఏ ఇతర విద్యా మండళ్లు ఇంటర్ ప్రథమ సంవత్సర పబ్లిక్ పరీక్షలు నిర్వహించడం లేదు. అత్యధిక శాతం కళాశాలలు, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సర పరీక్షలను మాత్రమే అర్హత పరీక్షలుగా పరిగణిస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో మొదటి సంవత్సర పబ్లిక్ పరీక్షలను తొలగించడం ద్వారా జాతీయ స్థాయి పోటీ పరీక్షలకు సన్నద్ధత కావడానికి సమయం ఉండడమే కాకుండా కీలక అంశాలపై విద్యార్థులు పట్టు సాధించేందుకు వీలుంటుందనేది ఇంటర్ బోర్డు ప్రతిపాదన. ఇదే సమయంలో ఇంటర్మీడియట్ విద్యామండలి రూపొందించిన సిలబస్, బ్లూ ప్రింట్ ఆధారంగా జూనియర్ కళాశాలల్లో మొదటి సంవత్సరం పరీక్షలను అర్ధాంతరంగా నిర్వహించాలని భావిస్తోంది.
Qualifying test only twelfth class marks తీసుకుంటారు. ఇక్కడ లెవెన్త్ క్లాస్ ఎగ్జామినేషన్ చేస్తున్నాము, కానీ ఆ మార్క్స్ బయట అడ్మిషన్స్కి ఎక్కడ కన్సిడర్ అవ్వట్లేదు. క్వాలిఫై చేయాలంటే only that five hundred of twelfth class వాళ్ళు ఇప్పుడు కన్సిడర్ చేస్తున్నారు. సో ఈ major reform, first year examinations we are proposing, we will give from B I E syllabus ఇస్తాము, బ్లూ ప్రింట్ ఇస్తాము. దాన్ని బట్టి వాళ్ళు ఈచ్ కాలేజ్ వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ఎలా వాళ్ళు ఎయిత్, నైన్త్, సెవెంత్ క్లాస్లో చేస్తున్నారు, సిమిలర్లీ ఇలెవెన్త్ క్లాస్లో కూడా వాళ్ళ ఓన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. ట్వెల్త్ క్లాస్లో ఇంటర్ సెకండ్ ఇయర్లో B I E will conduct the examination as per the syllabus and blueprint.
నాలుగు కీలక సంస్కరణల ప్రతిపాదిత విధానాలను B I E A P dot gov dot in వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. సలహాలు, సూచనలు, అభిప్రాయాలను B I E reforms at Gmail dot com email ఐడీకి పంపాలని ఇంటర్మీడియట్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా సూచించారు.